హలో!
హైదరాబాద్.
ఆ! కుమార్ అండి?
మేడం.
ఓకే. కుమార్ గారు చెప్పండి.
ఏంటంటే మనం ఫ్రెండ్స్‌తో బయటికెళ్ళినప్పుడు లేకుంటే పార్టీస్‌కెళ్ళినప్పుడు అంటే వాళ్ళు అంటే వాళ్ళు అంటే డబ్బులు పెట్టడానికి మొహమాట పడతాం కదా మేడం.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఏమనుకుంటారో, మనం కూడా స్పెండ్ చేయాలి, మనం కూడా ఎంతో అంత ఇవ్వాలి.
ఆ!
అంటే ఆహ్, ఆహ్, మనకు మొహమాటం గురించి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
హ్మ్.
మొహమాటం ఎందుకొస్తుంది?
హ్మ్.
అది కూడా ఏమైనా సైకలాజికల్ ప్రాబ్లమా?
రైట్. రైట్. సైకలాజికల్ ప్రాబ్లమ్ అంటూ సెపరేట్ ఏమి ఉండదు. మనందరము మామూలుగానే జీవిస్తున్నప్పుడు ఒక బిలీఫ్ సిస్టమ్ వలన మనకు కొన్ని భయాలు, బాధలు ఇటువంటివి కలిగినప్పుడు, మ్యూట్ చేయండి కుమార్ గారు. ఇటువంటివి జరిగినప్పుడు అవి రెగ్యులర్ లైఫ్‌కి ఇబ్బంది పడుతూ ఉన్నట్టు. అది మానసికంగా ఇబ్బంది అవుతుంటే దాన్ని సైకలాజికల్ ప్రాబ్లమ్ అంటాము. లేకపోతే లేదు. సపోజ్ ఇట్లా రోజు జుట్టు ఇట్లా గీరుకుంటున్నాం అనుకోండి, ఇట్లా అనుకుంటున్నాము. అదేం సైకలాజికల్ ప్రాబ్లమ్ కాదు. అలా కాకుండా జుట్టు పీకేసుకుంటున్నాం, ఊడిపోతుంది. దాన్ని సైకలాజికల్ ప్రాబ్లమ్ అంటాం.
అవును.
అంటే రెండింటికి తేడా ఏంటి? రెండు కంపల్షన్ కావచ్చు.
హ్మ్.
ప్రతి కంపల్షన్ సైకలాజికల్ ప్రాబ్లమ్ అనట్లేదు. దేవుడు కనిపిస్తే దేవుడికి మొక్కుకుంటూ ఉంటారు. ఇట్లా ఇట్లా చెంపలేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
అది ఎప్పుడన్నా ఒకసారి కనిపిస్తే అనుకోవచ్చు. కానీ పని మానేసుకుని కూడా వేసుకుంటున్నారు.
హ్మ్.
వెనక్కి వెళ్ళి దేవుడు కనిపించి చెంపలేసుకొస్తుంది, దాన్ని సైకలాజికల్ ప్రాబ్లమ్ అంటారు. అలాగే మొహమాటం సైకలాజికల్ ప్రాబ్లమ్ అంటే కొంత మొహమాటం అందరికీ ఉంటుంది. మొహమాటం యొక్క కారణం కట్ అయింది ఆయనది. ఆయన చెప్పిన తర్వాత ఇది కమలాకర్ గారు మ్యూట్ చేయటానికి ఉండదా? రైట్. సో ఇతరులు డబ్బు ఖర్చు పెడతారు, నేను పెట్టకపోతే ఏమనుకుంటారు అనే దానికి కారణం ఏంటి అని అంటే, నన్ను ఇతరులు మంచి అనుకోవాలి. నన్ను మంచి అనుకుంటే, మంచి అనుకోకపోతే నాకు చాలా ఇబ్బంది కలుగుతుంది, రేపొద్దున కావాల్సినటువంటి సహాయం అందదేమో అనేటువంటి భయం వలన వాళ్ళు మొహమాట పడతారు.
హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే ఇతరులు ఏమనుకుంటారు కాదు, కాల్ చూడండి ఆయనక.
Okay sir. Hello!
మాట్లాడండి.
చెప్పండి.
సార్, నా పేరు కమలాకర్ అండి.
కమలాకర్ గారు మాట్లాడండి.
సార్, అదే దగ్గరికి ఇప్పుడు కౌన్సిలింగ్కి వచ్చినప్పుడు ఓసీడీలో కాన్సన్ట్రేషన్ ఉండేది కాదు సార్. ఏది గుర్తుకొస్తే అది కంటిన్యూ చేసేవాడిని. అంటే ఆలోచించుకుంటూ ఖాళీగా ఉన్న వర్క్ చేసినా కూడా. మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీ కౌన్సిలింగ్లో చెప్పారు. అయితే దాని ప్రకారం నేను ఫాలో అవుతే ఖాళీ ఉన్నప్పుడు కాన్సన్ట్రేషన్ మీద ఉంటున్నాను. వర్క్లో మాత్రం కాన్సన్ట్రేషన్ ఉంటున్నాను. తర్వాత ఆటోమేటిక్గా ఏదో గుర్తొస్తుంది, అది ఆలోచిస్తున్నాను.
ఓకే.
వర్క్ చేసేటప్పుడు కొంచెం రావట్లేదు.
రైట్. చెప్తాను. మీరు లైన్‌లో ఉండండి. మ్యూట్ చేసి ఉంచండి. ఇంతకుముందు కుమార్ గారికి ఆన్సర్ చేసి మీకు చేస్తాను. మ్యూట్ చేసి ఉంచండి మీరు. రైట్. సో, అందరూ నన్ను మంచివాడు అనుకోవాలి. మంచివాడు అనుకోకపోతే నేను ఈ సమాజంలో బ్రతకలేమోననే భయం. నేనేం చెప్తానంటే సమాజాన్ని మీరెప్పుడు కూడా ఇంప్రెస్ చేయలేరు.
హ్మ్.
సో, వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారో కాదు. మీ అవసరాన్ని బట్టి మీ దగ్గర డబ్బుంటే ఖర్చు పెట్టండి. ఖర్చు పెట్టిన తర్వాత అయ్యో! ఖర్చు పెట్టానని బాధపడొద్దు. లేదు అంటే మొహమాటం లేకుండా చెప్పండి. నా దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
పెడితే పెట్టమనండి, లేకపోతే లేదు. ఆ విధమైనటువంటి కరేజ్‌ని మనం డెవలప్ చేసుకున్నట్లయితేనే ఈ సమాజంలో బ్రతకగలం.
హ్మ్.
మీరు ఎంత ఖర్చు పెట్టినా రేపొద్దున మీ దగ్గర డబ్బులు లేకపోతే సమాజం రెస్పెక్ట్ ఇవ్వదు.
హ్మ్.
కాబట్టి మీతో అవసరం ఉంటే సమాజం మీతో మంచిగుంటది. లేకపోతే లేదు. కాబట్టి మనము ఇతరుల దగ్గర మంచి పేరు తెచ్చుకునే కంటే కూడా మీ పట్ల మీరు నిజాయితీగా ఉన్నట్లయితే మీరు స్ట్రాంగ్ అవుతారు. స్ట్రాంగ్ అయితే ఆటోమేటిక్‌గా సమాజం మీకు రెస్పెక్ట్ ఇస్తుంది. మీకు అనుగుణంగా సమాజం నడుచుకుంటుంది. అది కుమార్ గారికి ఆన్సర్.